ఇప్పుడు మా Daddy మీద ఒక Prank చేయబోతున్నాం. ఇందాకలా మా చెల్లె ముఖంది నా మీద చేసింది Deaf Prank. ఇందాకలా I mean నేను ఏం మాట్లాడినా కూడా వినిపోయినట్టు చేసింది. అదే తీసుకెళ్ళి మా Daddy పైన చేద్దాం అనుకుంటున్నాను. నా మీద కన్నా మా Daddy పైన ఇంకెక్కువ వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది. అయితే మా Daddy వచ్చేసినాడు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినా చదువుకొని వెళ్ళి మా Daddy పైన Prank స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఈ వీడియో కూడా ఒక ఫైవ్ థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్లీజ్ చేసేసేయండి.
అస్సలు మర్చిపోకండి, ఈ వీడియోకి ఐదు వేల లైకులు పక్కా ఉండాలి, ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం వీడియో. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటే చూడండి.
ఏమైందమ్మా?
ఆ మూవీలో హీరోయిన్ పేరు ఏం పేరు Daddy?
ఆమని.
మమ్మీయా?
ఆమని.
మమ్మీ ఇప్పుడే పిలిచింది నన్ను, పోయేసి వచ్చిన.
ఆమని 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 అమ్మా.
మమ్మీ తిన్నదా? తినేసింది.
నువ్వు తిన్నావా?
నేనా? పోయేసి వచ్చిన నిన్ననే కాలేజ్కి.
తిన్నావా తిన్నావా?
How daddy, exam fee కట్టేసిన నేను.
అసలు ఏమైంది నీకు? వినిపిస్తలే చెవులు?
అరే కరెంటు బిల్లు కూడా కట్టేసిన Daddy నేను.
ఈ పిల్లకి ఏమైంది పిల్ల? ఏమైంది?
బాత్రూమ్ అంటే పోయినావా? బాత్రూమ్ అంటే పోయినావా?
అరే నీ అమ్మ పిల్లకి ఏమైందని అడుగుతున్నా.
ఇల్లు అంటావో ఆడ బయట పోకమంటాడు.
పిజ్జా ఆర్డర్ పెట్టేసిన నేను, తినేసినాం కూడా కదా.
వచ్చింది.
తినేసినాం, ఇందాకల్లా వచ్చింది అది.
మీ అమ్మ మీ అమ్మ వచ్చిందా?
చీరనా వేసుకుంది, నువ్వు ఇప్పించిందే కట్టుకుంది కదా కదా.
మా అమ్మ వచ్చిందా అడుగుమ్మా. కళ్ళు ఖరాబ్ అయిపోతాయి,
అద్దాలు ఇరిగిపోతాయంట
ఇరిగిపోలే, మంచిగానే ఉన్నాయి.
కళ్ళు ఖరాబ్ అవుతాయి అన్న.
అద్దాలు కావాలా?
చెప్తున్నా Daddy, అద్దాలు కావాలనే.
ఇగో.
బాగున్నాయి.
చెవులు వినబడతలే మీకు?
పలక ఏమి పట్టుకున్నా కాలు పడేస్తలే.
అసలు ఏమైందా మీకు?
తీసుకో, ఇచ్చేసే, మళ్ళీ తిడుతుండే ఇరిగిపోతున్నాయి అని.
ఏమైంది మీ అక్కకు అంటున్నా. నీకేమైంది?
పొద్దున్నే పోయినా, పొద్దున్నే పోయినా. రోజు పోతున్నావా కాలేజ్కి, మళ్ళా తిడతావేంది Daddy? ఇదే మళ్ళీ నాకు నచ్చది.
నువ్వు కాలేజీకి నేను అడగలేదమ్మా, మీ అమ్మ వచ్చిందా అని అడిగిన.
సంస్కృత్ మ్యామా? వచ్చింది. ఎందుకే?
ఏం చేస్తావు ఆమెని? ఆ మేడం ఎందుకు మనకు ఇప్పుడు?
అరే వినిపిస్తలేదా నీకు? బిర్యానీ తిన్నామని అడుగుతుండు. ఆ సాంస్కృతిక మేడంకి ఇప్పించిందంట కదా.
ముందు ఇడికించి పో, నువ్వు కూడా పో. ఆ టీవీ చూసుకొని మీ అమ్మ.
టీవీ పలిగిపోయిందంట. ఆడ వచ్చిందా? ఆడుందా?